ఇప్పుడు ఎలక్షన్స్ ఎలా ఉండాలంటే ఒకసారి ఎలక్షన్లో గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. ఒక స్థాయి అనేది మెయింటైన్ చేయాలి మనం, ఒక డీసెన్సీ డెకోరం అనేది మెయింటైన్ చేయాలి. అది మెయింటైన్ చేయకుండా అసలు నాకు అర్థం కావట్లేదు, ఇది ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డా, కేసీఆరా, మోడీయా? దీనికి ఎలక్షన్ రిజల్ట్ వస్తే ట్రంప్ అంటాడు, ట్రంప్ కూడా హెల్ప్ చేశాడు. మనం చూసాం కదా మనం ట్రంప్ ఎలక్షన్లో Putin, Russian president Putin help చేశాడు అంటాడు. ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత జగన్ కూడా గెలవలేదు, జగన్ చేర్చుకోతోటి జగన్కి కేసీఆర్, మోడీ, ట్రంప్ వీళ్ళందరూ హెల్ప్ చేశారు అంటాడు. కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదు. రాజకీయాలు రోజు రోజుకు దిగజారిపోతున్నాయి. 125 సీట్లతోటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. విశాఖ జిల్లాలో కూడా అత్యధిక సీట్లు గెలవబోతున్నాం. తప్పనిసరిగా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం, ఆయన చంద్రబాబు నాయుడు గారి యొక్క హుందాతనాన్ని ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు. దయచేసి కోల్పోవద్దని నా విజ్ఞప్తి. ప్రతిదానికి కూడా ఈసీ, కేంద్రం, జగన్, కేసీఆర్, మోడీ. కేసీఆర్ ఇక్కడ సంబంధం ఏంటి? కేసీఆర్ అని వచ్చాడా, ఓట్లు అడిగాడా? కేసీఆర్తో పొత్తు పెట్టుకుని వెళ్ళింది నువ్వు. హరికృష్ణ గారి డెడ్ బాడీ పక్కనే ఉంటే.
ఓడిపోతారని భయం అంటారేంటి? తొడగొట్టి చెబుతున్నాం, తొడగొట్టి. రేపు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం, రేపు వచ్చేది ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మీరేదో ఇల్లు అడగగానే పండగ అనుకుంటున్నారేమో. ఏంటి కారు కోతలు, 4 రోజులు బట్టి ఒకటే కారు కోతలు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతారని ఓటమి భయం, ఓటమి భయం ఆయనకి, ఓటమి భయం అంటారా? ఈవీఎంలు 2 గంటల వరకు పనిచేయకపోతే వాటి గురించి మాట్లాడడానికి వెళ్ళడం. ఈవీఎంలు ఇంకా భారతదేశంలో అనేక చోట్ల ఎన్నికలు జరుగుతున్నాయి. ఆయన ఆంధ్రప్రదేశ్కే ముఖ్యమంత్రి కాదు, దేశానికే ఒక స్ఫూర్తిదాతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈవీఎంల గురించి మాట్లాడితే ఓడిపోతాడని భయం. ఎవరికి భయం? ఎందుకు భయం? ఆయన ఎవరి డబ్బులైనా దోచుకుంటే భయపడాలా? ప్రజల సంక్షేమం చేశాడు, ప్రజల కోసం పాటుపడ్డాడు, ఆయన భయపడతాడా? ఆయన భయపడతారా దొంగలకి రౌడీలకి? ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? అసలు ఏం లేకుండా మీరు ఇంత రాష్ట్రంలో ఇంత అలజడి సృష్టిస్తున్నారే. ఏదైనా ఇంతే ఇంకేమైనా ఉంటుందో? రేపు రాష్ట్రం రావణ కాష్టగా మారిద్ది. చంద్రబాబు నాయుడు గారిని ఇంతమంది టార్గెట్ చేస్తారండి. ఇవాళ మేము చెప్తున్నాం, Chandrababu Naidu గారు నిజంగా శ్రీరాముడు. అందుకే ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టా. శ్రీరామ కళ్యాణం రోజు చెప్తున్నా, 23న ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి పట్టాభిషేకం చేస్తున్నారు తప్పకుండా. ఎందుకంటే ఈ రాష్ట్రం శ్రీరామ రాజ్యంగా మారాలంటే చంద్రబాబు నాయుడు గారు కావాలని డిసైడ్ అయిపోయారు. మీరే భయంతో కుట్రల్లో కుతంత్రాలు చేసి బీజేపీతో లాలూచీపడి వైసీపీ అక్కడ నరేంద్ర మోడీ ఏమో హంతకులను వేరేస్తాను, దోపిడీదారులను పట్టేస్తాను, దోపిడీదారుల దగ్గర నుంచి డబ్బులు ఆగేస్తానని చెప్పి ఆఖరికి దోపిడీదారులతో చేతులు కలిపి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి నరేంద్ర మోడీ, ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మీరా చంద్రబాబు నాయుడు గారి మీద అవాకులు చవాకులు పేలేది? మీ చెంచాలా చంద్రబాబు నాయుడు గారు ఓటమి భయం పట్టుకుందని చెప్పేది?
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.